ప్రకృతి అందాలకు నెలవు నల్లమల ఫారెస్ట్. ఎత్తైన కొండలు, పచ్చని చెట్లు, వాటిపై అలవకున్న పొగమంచు చూపులను కట్టిపడేస్తున్నాయి. పక్షులు కిలకిల రావాలు, సెలయేటి శబ్దాలు మంత్రముగ్ధులను చేస్తున్నాయి. మరి ఈ ఆహ్లాదకరమైన వాతావరణం ఎంతమంది చూసారో కామెంట్ చేయండి. ఈ నల్లమల ఫారెస్ట్ చాలామంది చూసే ఉంటారు. ఇది ఎంతమంది ఎన్నిసార్లు చూసినా కూడా మళ్ళీ మళ్ళీ చూడగలిగే ప్లేస్ అనమాట. మరిచిపోలేని అనుభూతిని అయితే ఇస్తుంది. ఎవరైతే ప్రశాంతంగా ఉండాలి, హ్యాపీగా ఎంజాయ్ చేయాలి అనుకునే వాళ్ళకి ఈ ప్లేస్ చాలా బెస్ట్ ప్లేస్ అనమాట. ఈ నల్లమల ఫారెస్ట్ అనేది చాలామంది ఇంతకుముందు బిఫోర్ కోవిడ్ చాలా ఎక్కువగా వెళ్ళేవాళ్ళు, బాగా ఎంజాయ్ చేసేవాళ్ళు. అక్కడ ఒక లేక్ కూడా ఉంటుంది. ఆ లేక్ కూడా చాలా బాగుంటుందంట. ఇది వచ్చేసి మా హస్బెండ్ వాళ్ళు సెలవుల్లో ఎంజాయ్ చేయడానికి వెళ్ళారనమాట. చాలా బాగుందని చెప్పారు. నాకు కూడా చూసిన అనుభూతి పొందడానికి ఈ వీడియోని అయితే తీసుకొచ్చారు. మరి మీరు కూడా చూడాలి కదా, మీరు ఎందుకు మిస్ అవ్వాలని నేను మీకు చూపిస్తున్నాను అనమాట. సో చూసారు కదా, ఇదంతా కూడా ఈ ఫారెస్ట్లో వాళ్ళు వెళ్ళేటప్పుడు కొన్ని కొన్ని యానిమల్స్ అయితే కనిపిస్తాయని చెప్పారంట. అక్కడ ఎక్కువగా పులులు కూడా కనిపిస్తాయని చెప్పారు. కానీ వీళ్ళకైతే కొన్ని ఎలుకబంట్లు, ఈ జింక ఇవైతే కనిపించాయంట. మీకు ఈ వీడియోలో ఈ జింకను చూడొచ్చు. అండ్ వీళ్ళు తిన్న ఫుడ్ ఏంటంటే ఒక ఆమె దోశలు వేస్తుంది. ఆ ప్లేస్ కానీ వేసే విధానం కానీ నాకు కూడా చాలా బాగా నచ్చింది. ఎవరైతే విలేజ్ చూసి అండ్ ఏజెన్సీ ఏరియా ఇష్టపడే వాళ్ళు, ఈ మొక్కలు ప్రకృతి ఇష్టపడే వాళ్ళకి చాలా బాగా నచ్చేస్తుంది. తప్పకుండా ఎంజాయ్ చేయాల్సిన ప్లేస్ అనమాట. అందరూ కూడా ప్రజెంట్ డేస్లో ఈ వర్క్స్ చేసుకుంటూ అండ్ ఇంట్లో వచ్చేసి చాలా బిజీ లైఫ్ అయిపోతూ పిల్లలతో స్పెండ్ చేయకుండా చాలా ఏంటంటే మనకి గజిబిజి గందరగోళం కింద ఉంటుందన్నమాట. అలాంటి గందరగోళాన్ని మనం తొలగించుకోవడానికి ఇలాంటి ప్లేసెస్ ఎంతగానో ఉపయోగపడతాయి. మైమర్చిపోని అనుభూతులతో మనం మళ్ళీ తిరిగి వస్తామన్నమాట. అంత బాగుంటుంది. తప్పకుండా ఒకసారి అయితే వెళ్ళి చూడండి. అండ్ ఇక్కడికి వచ్చేసి ఇంతకుముందు అయితే ఇంకా బాగా పచ్చగా బాగుండేయంట, ఇప్పుడు కొంచెం విధంగా ఉందని చెప్పారు. అక్కడ కొన్ని కొన్ని ఏంటంటే కొన్ని చెట్లకి ఇంతకుముందు బిఫోర్ చనిపోయిన యానిమల్స్ అవి ఉంటాయి కదా, వాటిని గుర్తుగా ఆ చెట్లకే వేలాడదీశారనమాట. అవి కూడా ఇందులో మీరు చూడొచ్చు ఈ వీడియోలో. దుప్పు అనమాట. వీళ్ళు రియల్గా చూసిన జింక కూడా వీడియోలో ఉంది. తప్పకుండా లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూడండి. ఈ విధంగా మొత్తం అంతా కూడా ప్లేసెస్ వీళ్ళు తిరుగుతూ ఎంజాయ్ చేశారనమాట. ఇదైతే రిసార్ట్స్, అక్కడ వెళ్ళిన వాళ్ళకి స్టేయింగ్కి ఇస్తారనమాట. అండ్ నెక్స్ట్ వచ్చేసి అక్కడ ఫుడ్ కూడా చాలా చాలా బాగుందంట. ఏజెన్సీ ఏరియాలో ఉండే వాళ్ళకి బాగా వీళ్ళు ఎక్కువగా చూస్తూ ఉంటారు. మనం ఏంటంటే ఎప్పుడన్నా వెళ్తాం కాబట్టి మనకు కూడా బాగా నచ్చుతుంది. ఎవరైతే పీస్ఫుల్గా ఉండాలనుకునే వాళ్ళకి బాగా నచ్చేస్తుంది అనమాట. సో ఈ విధంగా అనమాట మొత్తం అంతా కూడా మీకు చూపిస్తున్నాను వీడియోలో. చూసారు కదా, ఇక్కడైతే మనకి ఒక జింక అయితే కనిపిస్తుంది కదా. ఇది రియల్గా చూసారంటే ఇదైతే ఒక వీడియో అయితే తీసుకొచ్చారనమాట. ఇంకా అలాగా ఇంకా కొన్ని కొన్ని ఎలుగుబంటి ఇవన్నీ కనిపించాయి అంటగానే వీడియోస్ తీయడానికి కుదరలేదంటే ఇది ఒక్కటే తీశారనమాట. అంతా కూడా చాలా పీస్ఫుల్గా ఉందన్నారు. జస్ట్ ఒక 2 డేస్లో వెళ్ళొచ్చేసారు మొత్తం అంతా కూడా.
ఓన్లీ జెంట్సే వెళ్ళారనమాట. వీళ్ళ ఫ్రెండ్స్ నలుగురు ఐదుగురు కలిపి వెళ్ళారు. ఇంకా యాక్చువల్గా ఫ్యామిలీతో పాటు వెళ్దాం అనుకున్నాము. మన సంక్రాంతికి అందరం కూడా మదర్ వాళ్ళ ఇంటికి వెళ్ళిపోతాం కదా, సో అందుకని చెప్పి మేము ఎవరం వెళ్ళలేదు లేడీస్, ఇంకా అందరూ జెంట్సే వెళ్ళారనమాట. సో అందరికీ మాకు ఈ వీడియో అయితే తీసుకొచ్చారు. సో చూసారు కదా, ఈ విధంగా మొత్తం అంతా ప్లేస్ అనమాట. చాలామంది అయితే వచ్చారంట. ఎవరెవరైతే చూడాలనుకో ఇదైతే చూసారు కదా, దుప్పిని ఏ విధంగా పెట్టారో ఇక్కడ అక్కడ ఉన్నవన్నీ కూడా అనమాట. అక్కడ వాళ్ళు టిఫిన్ చేసిన ప్లేస్ అన్నీ కూడా షేర్ చేశాను. మీకు నచ్చితే ఒక లైక్ ఇవ్వండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks.